హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 34 సైజు బ్లౌజ్ అనేది ఎట్లా కటింగ్ చేసుకోవాలి అనేది చూస్తున్నాము. ఇది మా వదిన గారు ఇచ్చిన మెజర్మెంట్స్ అండి. వీటిని బట్టి మనం మార్కింగ్ అనేది ఎట్లా చేసుకోవాలి అనేది నేను చెప్తాను. ఈ మార్కింగ్ని బట్టి మనం మార్కింగ్ అనేది చేసుకుందాం. ముందుగా ఓపెన్స్ మన ఎదురుగా జాయింట్ అనేది మన వైపు పెట్టుకుని నీట్గా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత ఇప్పుడు మనం మెజర్మెంట్స్ అనేవి తీసుకుందాం. మెజర్మెంట్స్ తీసుకునే ముందు మీరు లాస్ట్ వీడియోలో మీరు ఏమైనా చూడకపోతే లాస్ట్ వీడియోస్ కూడా ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా నీట్గా ఒక స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు 34 సైజ్ అని చెప్తున్నాను కదా, 34 సైజులో నాలుగో భాగం 8.5 ఇంచులు అనేది వస్తుంది. నాలుగో భాగం మాకు ఎట్లా తెలుస్తుంది అని అంటున్నారా? ఇప్పుడు ఒక టేప్ని నాలుగు భాగాలుగా మడత పెట్టండి. నాలుగు భాగాలుగా మడత పెట్టిన తర్వాత వచ్చిన మెజర్మెంటే మనకి సైజ్ అన్నమాట. ఇప్పుడు 8.5 ఇంచులు అనేది వచ్చింది కదా, ఈ మెజర్మెంట్స్ని బట్టి మనం మార్కింగ్ చేసుకుందాం. 8.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఖర్చుల కోసం 2 ఇంచులు అనేది పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 2 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పొడిగించాలి. ఎందుకు ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పొడిగిస్తున్నారు అని అంటారా? క్రాస్ బెల్ట్ కోసం మనకి డాట్స్ అనేవి వెనకాల కుట్టుకోవాలి కదా, సో క్లాత్ అనేది తగ్గుతుంది, మనం అందుకనే పెట్టుకోవాలన్నమాట ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు 14 ఇంచుల దగ్గర పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఎందుకు హాఫ్ ఇంచ్ అని పెట్టుకోవాలి అంటే మనం కుట్టేటప్పుడు మన క్లాత్ అనేది తగ్గుతుంది, మన గూడు దగ్గర క్లాత్ అనేది తగ్గుతుంది కాబట్టి మనం ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మెజర్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నెక్ విడ్త్ 5.5 ఇంచులు అనేది పెడుతున్నాము. ఎవరికైనా 5.5 ఇంచులు అనేది నెక్ విడ్త్ సరిపోతుంది. 5.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్ట్రైట్గా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్, చంక డౌన్ 6 ఇంచులు అనేది తీసుకోవాలి. 6 ఇంచులు అనేది తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి. ఒకసారి 5.5 ఇంచులు అనేది 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఒక స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వేలు చూపిస్తున్నాను కదా, అక్కడ మనం 8.5 ఇంచులు పెట్టాం కదా. ఇప్పుడు కింద నుంచి కూడా మెజర్మెంట్ తీసుకుని కింద నుంచి 9 ఇంచులు అనేది పెట్టాలి. అంటే మనం హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాం అన్నమాట ఇక్కడ. ఇప్పుడు 2.5 ఇంచులు అనే అక్కడ విడ్త్ అనేది మొత్తం 2.5 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుంటే 3 ఇంచులు అనేది వస్తుంది. ఇప్పుడు 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఎల్ షేప్లో మనం ఒక స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా పెంచుకోవాలి. పెంచుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఆర్మ్ డౌన్, చంక డౌన్ కూడా బాగా అనేది వస్తుంది. ఇట్లా హాఫ్ ఇంచ్ కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు 1.5 ఇంచులు అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి.
మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎల్ షేప్ అనేది మనం తీసుకున్నాం కదా, ఆ ఎల్ షేప్ 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, అక్కడ కూడా 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక షేప్ అనేది క్రాస్ అనేది హాఫ్ మూన్ షేప్ అనేది తీసేసుకోవాలి. అంటే బిగినర్స్కి కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక 4.5 ఇంచులు అనేది నేను నెక్ విడ్త్ అనేది పెడుతున్నా. ఒకవేళ ఇక్కడ మీకు బ్లౌజ్ పీస్ అనేది కావాలి అనుకుంటే మార్కింగ్ మీ బ్లౌజ్ అయినా తీసుకుని అసలు కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇప్పుడు 4.5 అనేది నేను పెట్టాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది చిన్నగా అంటే సెకండ్ డాట్ దగ్గర మనం పెట్టామన్నమాట. ఇప్పుడు 2.5 ఇంచుల దగ్గర ఒక బాక్స్ అనేది డ్రా చేస్తున్నాము. 2.5 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకుని ఇప్పుడు బాక్స్ అనేది డ్రా చేస్తున్నాము. నెక్ విడ్త్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరు బ్లౌజు. అప్పుడు మీ బ్లౌజ్ని బట్టి మీరు మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బాక్స్లోనే మనము రౌండ్ అనేది తీసుకోవాలి. కొంతమందికి డీప్ ఎక్కువ కావాలి అనుకుంటారు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకుంటే డీప్ అనేది ఎక్కువ వస్తుంది. ఇంకా పై వైపుకి తీసుకుంటే డీప్ తక్కువగా వస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు బిగినర్స్ అయినా ఎట్లా అయినా కొంచెం స్కేల్స్ ఉన్న స్కేల్ సహాయంతో అయినా మీరు తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు లోపల రౌండ్ అనేది తీసేసుకున్నాం కదా. ఇప్పుడు వేస్ట్ అనేది ముందుగా కటింగ్ చేసేసుకోవాలి. వేస్ట్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ నుంచి కూడా కటింగ్ చేసుకుంటూ రావాలి. నెక్ నుంచి కటింగ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే కటింగ్ అనేది చేసేసుకోవాలి. లాస్ట్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే లాస్ట్ వీడియోస్ కూడా చూడండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో నాకు మెసేజ్ చేయొచ్చు, లేదా నా మెయిల్కైనా మెసేజ్ చేయొచ్చు. ఎవరికి ఏం డౌట్స్ ఉన్నా నేను క్లియర్ అనేది చేస్తాను. మీకు ఎవరైనా సైజులు ఏమైనా బ్లౌజులు కావాలంటే మెసేజ్ చేయండి, నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ చివరి భాగాన మనము హ్యాండ్స్ అనేవి మళ్ళీ ఒక ఫోల్డింగ్ అనేది చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది మనం డ్రా చేసుకుంటున్నాం. ఇప్పుడు హ్యాండ్స్ అనేది డ్రా చేసుకునే ముందు ఒక ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ అనేది వేసుకున్న తర్వాత 1.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకుని స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి. 1.5 ఇంచులు ఎందుకని డ్రా చేసుకోవాలి అని మీరు అడగొచ్చు. ఇది ఎందుకంటే మనము పీసెస్ అనేది అతికించుకున్న బ్లౌజ్ అనేది నార్మల్ బ్లౌజ్ కదా మనకి, ఈ నార్మల్ బ్లౌజ్ వెనక్కి ఫోల్డింగ్ చేసేసి మనము కుట్టుకుంటున్నాం అన్నమాట. అందుకనే 1.5 ఇంచులు అనేది కావాలి. ఇప్పుడు పొడవు హ్యాండ్ లాంగ్ 6.5, లూజ్ కూడా 6.5 అనేది నాకు చెప్పారు. ఇది లూజ్ అండి, పొడవు లూజు పొడవు మనకి 6.5 ఇంచులు అనేది పొడవు అనేది పెట్టుకుంటున్నాం. పొడవైన 6.5 ఇంచులు లూజ్ కూడా 6.5 ఇంచులు అనేది పెట్టుకున్నాం. చూసారు కదా, ఇప్పుడు పెట్టుకున్నాం కదా. పెట్టుకునే విధంగా పై వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు 6.5 అనేది కుట్లు. ఇప్పుడు మన కుట్టు కోసం మన ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా, అది మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాం. ఇప్పుడు మొత్తం మనకి 7 అనేది చివరన రెడీ అయ్యింది. మధ్యలో 6.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి, చివరన 5.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అర్థమైంది కదా మీకు? నేను ఇంకా క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ మనకి 6.5 ప్లస్ మనము ఇప్పుడు క్రాస్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ మనం 6.5 పెట్టుకున్నాం కదా, ఒక డాట్ అనేది పెంచుకున్నాం, అంటే 7 వచ్చింది. ఇప్పుడు మధ్యలో కూడా 6 ఇంచులు పెట్టుకున్నాం, ఒక డాట్ అనేది పెంచుకున్నాం, 6.5 వచ్చింది. ఈ చివరన 5 పెట్టుకున్నాము, ఒక డాట్ అనేది పెంచుకున్నాం, హాఫ్ ఇంచు 5.5 వచ్చింది. ఇప్పుడు షేప్ అనేది వచ్చింది. మీకు ఇంకా ఈజీగా కావాలి అనుకుంటే నేను చూసారు కదా, బ్లౌజ్ అనేది అట్లా పెట్టుకొని పైన ఒకటి, చివరన ఒకటి, మధ్యలో ఒక ఇంచ్ అనేది, మధ్యలో ఒక డాట్ అనేది పెట్టుకుని ఒక హాఫ్ హాఫ్ ఇంచుని పెంచుకుంటూ వచ్చేసేయాలి. పెంచుకుంటూ వచ్చేస్తే మీకు అట్లా అయినా రెడీ అవుతుంది. మీకు ఇంకా క్లారిటీగా చెప్పాలి అనుకుంటే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను వేరే వీడియోలో, ఓకేనా? ఇప్పుడు మనం హ్యాండ్ అనేది కూడా తీసేసుకున్నాం. ఇప్పుడు చూసారు కదా, 6 ఇంచులు అనేది మనకు అసలు మార్కింగ్, 6.5 అనేది లూజు. ఇప్పుడు 2.5 ఇంచులు అనేది కూడా మనము మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇది హ్యాండ్స్ లూజు, ఇది 2.5. ఇప్పుడు వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసేసాక ఇప్పుడు 1.5 ఇంచుల దగ్గర ఒక డాట్స్ పెట్టుకుని కట్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు పై వైపున గూడు దగ్గర కూడా డాట్స్ కట్స్ ఇచ్చుకోవాలి. ఓపెన్ చేసి ఇప్పుడు లోత్ అనేది కూడా తీసేసుకుందాం. ఈ వీడియోలో లోత్ అనేది ఎట్లా తీసుకోవాలి అంటే, ఒక సైడ్ అనేది తీసుకున్న తర్వాత ఒక 3-3 ఇంచుల దగ్గర ఒక 3 డాట్స్ అనేది పెట్టుకోవాలి. ఒక 3 ఇంచెస్ 3 ఇంచెస్ 3 ఇంచెస్ దగ్గర నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్స్ అనేవి 3 డాట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ షేప్ ఎట్లా తీసామో అట్లాగనే హ్యాండ్ కూడా తీసేసుకోవాలి. చివరి వరకు తీసుకోవచ్చు. చూసారు కదా, హ్యాండ్ షేప్ వైపే తీసుకోవాలి. లోపలికంటే తీసేసాము అంటే చంక భాగంలో హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి. జస్ట్ లైట్గా తీయాలి. ఆల్రెడీ మనము ఫ్రంట్ పార్ట్లో కూడా తీస్తాము కాబట్టి మనము లైట్గా అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినట్లే. చూసారు కదా లోతు ఎట్లా తీసాము. ఇప్పుడు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం ఓపెన్స్ మన వైపు పెట్టుకోవాలి, బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. తర్వాత ఓపెన్స్ మన వైపు పెట్టుకున్న తర్వాత నీట్గా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ చివరి భాగంలో 2 ఇంచులు అనేది తగ్గించుకోవాలి. ఈ 2 ఇంచులు ఎందుకు తగ్గించుకోవాలి, ఖచ్చితంగా తగ్గించుకోవాలా అంటే అవునండి, 2 ఇంచులు అనేది ఖచ్చితంగా తగ్గించేసుకోవాలి. ఎందుకంటే మనకి క్రాస్ బెల్ట్లు అనేవి పడతాయి కాబట్టి మనం 2 ఇంచెస్ అనేవి తగ్గించుకోవాలి. తగ్గించుకున్న తర్వాత ఎక్కడ అనేది మార్కింగ్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇక్కడ కొంచెం క్లారిటీగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎక్కడ పొడిగించాలి అనేది కూడా చెప్తాను. ఇప్పుడు చుట్టూ కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అంటే ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అంటే కింది భాగంలో ఒకటి అనేది డ్రా చేసేసుకోవాలి. ఒక లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత సైడ్న ఒకవైపు డ్రా చేసుకోవాలి. అదైనా చంక డౌన్ దగ్గర, చంకం భాగం దగ్గర చివరన డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చుట్టూ కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్క వైపు మనం పొడిగించాలి. ఎక్కడ పొడిగించాలండి? నెక్క వైపే పొడిగించాలి. ఖచ్చితంగా నెక్క వైపు పొడిగిస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, చుట్టూ మార్క్ చేసేసాం. తర్వాత ఇప్పుడు నెక్క వైపు అనేది మనం పొడిగిస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ మనం నెక్క వైపు అనేది పొడిగిస్తున్నాం. ఇక్కడ పొడిగిస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు పొడిగించిన విధంగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు నాకు 6 ఇంచులు అనేది ఫ్రంట్ డీప్ అనేది చెప్పారు. 6 ఇంచులు అనేది ఫ్రంట్ డీప్ చెప్తే ఇప్పుడు నేను ఎంత పెట్టాలి? 5.5నే పెట్టాలి. ఎందుకు 5.5 పెట్టాలి అంటే మనం కుట్టు కుట్టిన తర్వాత ఫ్రంట్ షేప్ అనేది లోపల కొంచెం మడుచుకుంటాం కాబట్టి మన క్లాత్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది. అందుకనే 5.5 ఇంచుల దగ్గర స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఒక లోత్ అనేది తీసేసుకోవాలి. ఒక హాఫ్ మీన్ షేప్ లోత్ అనేది లోపల వైపు తీసుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది. పై వైపు తీసుకుంటే పై కంట ఎక్కేసినట్లు పై కంట ఉన్నట్లు ఉంటుంది. కాబట్టి లోత్ అనేది కొంచెం లోపల వైపే తీసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎల్ షేప్ అనేది తీసుకోండి. చంక దగ్గర ఎల్ షేప్ తీసుకుంటే మీకు ఈజీగా లోత్ అనేది వస్తుంది. లోపల వైపు కనీసం ఒక 1 ఇంచ్ అయినా ఒక హాఫ్ ఇంచ్ అయినా గ్యాప్ ఉండాలి. కనీసం ఒక హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ ఉంటేనే మనకి ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. లోతు కూడా తీసేసాం, మనకి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఒక క్లారిటీ ఇస్తాను చూడండి. ఇప్పుడు మన ఉక్సులు పట్టి అనేది తీసుకోవాలి. ఈ ఉక్సులు పట్టి మనము ఏం చేయాలి అంటే నాలుగో ఉక్స్ దగ్గర అంటే కొంచెం హాఫ్ ఇంచ్ అనేది కిందకు వదిలేసుకోవాలి. మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకుని కిందకి ఒక 4 ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. పై వైపున కొంచెం హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకుని నాలుగో ఉక్స్ దగ్గర అనేది మనం పెట్టుకోవాలి. ఇట్లా అని మన ఆది బ్లౌజ్తో మనం ఇట్లా మెజర్మెంట్ అనేది తీసుకోవచ్చు. నాలుగో ఉక్స్ దగ్గర మార్కింగ్ అనేది పెట్టుకోవచ్చు. లేదు మేము నార్మల్గా మేము కొలతలతోనే తీసుకుంటాము అంటే 1.5 ఇంచులు అనేది ఇటువైపున పెట్టాలి. లేదు మేము అది బ్లౌజ్తో కావాలి అంటే 4 హుక్స్ దగ్గర అనేది మార్కింగ్ చేసుకోవాలి. లేదు అనుకుంటారా మెజర్మెంట్స్ డాట్స్ కావాలి అనుకుంటారా, అయితే మెజర్మెంట్ కొలతలు కావాలి అనుకుంటారా, అయితే 1.5 ఇంచులనే తీసుకోవాలి. ఆ చివరన హాఫ్ ఇంచ్ అనేది ఎట్లా తీసుకోవాలంటే చంక దగ్గర పై వైపున ఒక కుట్టు, చివరన క్రాస్ బెల్ట్ దగ్గర ఒక కుట్టు ఉంది కదా, అక్కడ వరకు మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇంకా క్లారిటీగా చెప్తున్నాను, చంక దగ్గర ఉన్న కుట్టు, క్రాస్ బెల్ట్ దగ్గర వచ్చిన కుట్టును మనము మార్క్ చేసుకుంటే ఒక్క చిన్న హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ ఉంటుంది. ఆ హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. తర్వాత రౌండ్ క్రాస్గా తీసుకోవాలి. క్రాస్గా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి 12, 12.5 లేదా 13 ఇంచులు అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది 13.5 ఇంచులు, 13 ఇంచులు రెడీ అయ్యింది. నాకు క్లారిటీ లేదు, ఒక మరి వాయిస్ ఇవ్వాలి కదా డబ్బింగు, ఒక నిమిషం ఉండండి. ఇది 13 ఇంచులు అనేది రెడీ అయ్యింది. 13 ఇంచులు అనేది రెడీ అయింది కదా. ఇప్పుడు మీ ఆది బ్లౌజ్ని బట్టి ఎట్లా రెడీ చేసుకుంటారు అంటే మనం క్రాస్ బెల్ట్లో అనేది తగ్గించుకుంటాం. అంటే క్రాస్ బెల్ట్ అనేది మనం యాడ్ చేసుకుంటాం కాబట్టి మనకి 14 ఇంచులు అనేది రెడీ అయిపోతుంది. అర్థమవుతుంది కదా. మనం క్రాస్ బెల్ట్ అనేది యాడ్ చేసుకుంటాం కాబట్టి ఒక 2 ఇంచెస్ అనేది యాడ్ చేసుకుంటాం కాబట్టి మనకి క్రాస్ బెల్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా సరిపోతుంది. అర్థమవుతుంది కదా. ఇక్కడ మీరు వద్దు మాకు కొంచెం కింద వైపుకే కావాలి అనుకున్నారనుకోండి, చక్కగా 13 ఇంచుల పొడవు వచ్చినలాగున మనము చూసుకోవచ్చు. లేదు మాకు కొంచెం పై వైపు కావాలి, క్రాస్ బెల్ట్ అనేది పై వైపు కావాలనుకుంటే 12.5 ఇంచుల లోతు అనేది వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే కటింగ్ చేసేసుకోండి. అంటే ఫ్రంట్ పార్ట్ పొడవు 12 వచ్చిందనుకోండి, క్రాస్ బెల్ట్లు అనేది కొంచెం పై వైపుకు ఉంటుంది. అంటే కొంతమంది పై వైపుకి ఇష్టపడతారు, కొంతమంది కిందకి ఇష్టపడతారు. 13 లేదా 13 ఇంచులు లేదా 12 ఇంచులు అనేది మనకి కరెక్ట్గా సరిపోతుంది ఫ్రంట్ పార్ట్ పొడవు. క్రాస్ బెల్ట్లు మనం యాడ్ చేస్తాం కదా, ఆటోమేటిక్గా 14.5 14 రెడీ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసి మనం క్రాస్ బెల్ట్లు అనేవి రెడీ చేసుకుంటున్నాం. క్రాస్ బెల్ట్లు రెడీ చేసుకోవడానికి మనం ముందు క్లాత్ని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకవైపు హెచ్చు తగ్గులు లేకుండా స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి. స్కేల్ అనేది డ్రా చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి.
3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని మధ్యలో 2.5 ఇంచులు అనేది పెట్టుకుని ఈ చివరన 3 ఇంచులు అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వెడల్పు మొత్తం 10 ఇంచులు అనేది వెడల్పులో మనం మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం. ఒక 10 ఇంచులు అనేది క్రాస్ బెల్ట్ అనేది పొడవు అనేది ఉండాలన్నమాట. 10 ఇంచులు అనేది పెట్టుకున్న తర్వాత క్రాస్గా అనేది డ్రా అనేది చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసేసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్లో మనకి రెడీ అయ్యేసరికి ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా నేను చూపించిన మెజర్మెంట్స్ని ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను బ్యాక్ బెల్ట్ అనేది కటింగ్ చేస్తున్నా. నెక్స్ట్ బ్యాక్ బెల్ట్ అనేది ఖచ్చితంగా బ్యాక్ బెల్ట్ పడుతుంది నార్మల్ బ్లౌజ్కి. ఇప్పుడు చూసారు కదా, బ్యాక్ బెల్ట్ అంటే ఏంటి అనుకుంటున్నారా? బ్యాక్ పార్ట్కి వెనకాల మనము ఫోల్డింగ్ అనేది చేయాలి. బెల్ట్ అనేది వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది చేయాలి. అందుకనే స్ట్రైట్గా మనం పీసెస్ అనేవి కటింగ్ చేసుకోవాలి. పీసెస్ అనేవి కటింగ్ చేసుకోవాలంటే ఒక 2 ఇంచెస్ అనేది గ్యాప్లో 2 ఇంచెస్ అనేది పెట్టుకున్న తర్వాత స్కేల్ అనేది డ్రా చేసుకుని స్ట్రైట్ అనమాట, స్ట్రైట్ క్లాత్ అనమాట. ఈ క్రాస్ బెల్ట్లకి ఏమీ అవసరం లేదు, క్రాస్గా మనం తీయ అవసరం లేదు. స్ట్రైట్గా అనేది బెల్ట్స్ అనేవి ఒక 2 పీసెస్ అనేవి కటింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని ఒక 2 ఇంచెస్ పొడవులు వెడల్పులో మార్క్ చేసుకున్న తర్వాత ఇది జాయింట్ పీస్ వైపు కట్ చేసాం కదా, ఒక 2 పీసెస్ కింద నాకు కటింగ్ వస్తుంది అన్నమాట. 2 పీసెస్ని సపరేట్ చేస్తున్నాను. ఇది బెల్ట్ కింద రెడీ చేసుకోవాలి మనం. ఇవి బెల్ట్ కింద రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బెల్ట్ అనేది కూడా బ్యాక్ బెల్ట్ అనేది కూడా రెడీ అయిపోయింది. ఈ క్లాత్లో మనం ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది కొంచెం ఒక 3 ఇంచెస్ వెడల్పులో మనం ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది తీసుకోవాలి క్లాత్లో. ఇది ఉక్సులు పట్టి కాజాల పట్టికి యూజ్ అవుతాయి. ఇప్పుడు నెక్స్ట్ క్రాస్గా అనేది పీసెస్ అనేది కటింగ్ చేసుకోవాలండి. ఇది క్రాస్గా అనేది ఎందుకు కటింగ్ చేసుకుంటున్నామంటే పీసెస్ మనము బ్యాక్ వీపు ఫ్రంట్ డౌన్ షేప్ పీసెస్ అనేవి మనం నెక్ విడ్త్ అంటే నెక్ గోట్ అనేది వేస్తాం కదా, నెక్ అనేది పీసెస్ అనేవి క్రాస్గా అనేది కటింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా కటింగ్ చేసుకున్నాం అనుకోండి, స్ట్రైట్గా అనేది మనకి క్లాత్ అనేది సాగదు. క్రాస్గా అనేది సాగుతుంది కాబట్టి మనము చక్కగా డీప్ అనేది ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. క్రాస్ పీసెస్ 1.5 ఇంచుల గ్యాప్లో మనం తీసుకుని క్రాస్ పీసెస్ అనేవి మనము రెడీ చేసుకోవాలి. క్రాస్ పీసెస్ రెడీ చేసుకుంటే చాలా ఫినిషింగ్ అంటే చాలా బాగుంటుంది కాబట్టి మనం క్రాస్ పీసెస్ అనేది తీసుకోవాలి.
ఇప్పుడు క్రాస్ పీసెస్ అనేవి మనకి ఎంత పడతాయో ఎన్ని పడతాయో అన్ని పీసెస్ అనేవి కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనకి బ్లౌజ్ అంతా కటింగ్ అనేది అయిపోయింది. ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా క్లారిటీగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. Thank you for watching. Please subscribe my channel. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ ఉండండి. నేను ఇంకా మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Please subscribe my channel. Last videos మీరు ఏమైనా చూడకపోతే చూసేయండి. కటింగ్ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తాను, స్టిచ్చింగ్ వీడియో అనేది కూడా చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియోలు కూడా మీరు క్లారిటీగా అర్థం చేసుకోండి. Thank you for watching. Please subscribe, please subscribe. ఇప్పుడు క్రాస్ పీసెస్ కూడా మనకి రెడీ అయిపోతున్నాయి. చూసారు కదా, క్రాస్ పీసెస్ కూడా మనకి రెడీ అయిపోయాయి. ఇంకా మీకు ఎట్లాంటి సైజెస్ బ్లౌజులు కావాలన్నా చెప్పచ్చు, నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. 1.5 ఇంచుల గ్యాప్లోనే క్రాస్ పీసెస్ అనేవి సరిపోతాయి. మనకి క్రాస్ పీసెస్ అనేవి కూడా రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఉక్సులు పట్టి, కాజల్ పట్టి, క్రాస్ బెల్ట్ అండ్ అన్నీ కూడా. ఈ వేస్ట్ క్లాత్ని కూడా పడేయొద్దు, యూజ్ అవుతాయి. ఇప్పుడు మనం పీసెస్ అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాం. ఇది క్రాస్ వెనక్కి బెల్ట్, బెల్ట్ అనేది బ్యాక్ బెల్ట్, ఇది క్రాస్ బెల్ట్స్ అండ్ ఇవి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ తర్వాత ఇవి హ్యాండ్స్, హ్యాండ్స్ తర్వాత బ్యాక్ పార్ట్. మనకి ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి కాబట్టి స్టిచ్చింగ్ వీడియో.